ఎమ్మెల్యేగా ఆదిరెడ్డి శ్రీనివాస్ గెలుపు రాజమండ్రి అభివృద్ధికి గొప్ప మలుపు అని తెలుగుదేశం పార్టీ నగర తెలుగు మహిళా విభాగం నాయకురాలు కరణం లక్ష్మీనాయుడు అన్నారు. రాజమహేంద్రవరం స్థానిక 14వ వార్డు ఆంధ్రనగర్ లో జై గణేష్ కమిటీ సభ్యురాలు కరణం లక్ష్మీనాయుడు ఆధ్వర్యంలో రాజమహేంద్రవరం అర్బన్ నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ ఘన విజయం సాధించిన సందర్భంగా కేక్ కట్ చేసి విజయోత్సవ సంబరాలు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా మాలే విజయలక్ష్మి, కప్పల వెలుగు కుమారి, కురాకుల తులసి, బోను ఈశ్వరి తదితరులు పాల్గొన్నారు. అనంతరం టీడీపీ మహిళా నాయకురాలు మాట్లాడుతూ ఆదిరెడ్డి వాసు గెలవడం రాజమండ్రి అభివృద్ధికి నాంది అని, ఆయనను అత్యధికంగా ఓట్లు వేసి గెలిపించినందుకు నగర ప్రజలకు, నాయకులకు, కార్యకర్తలకు కృతజ్ఞతలు తెలుపుతున్నానన్నారు.
జై ఆదిరెడ్డి,
ఆదిరెడ్డి నాయకత్వం, ఆదిరెడ్డి వారి నాయకత్వం, ఆదిరెడ్డి వారి నాయకత్వం.
వర్ధిల్లాలి. జై ఆదిరెడ్డి, జై ఆదిరెడ్డి.
జై జై ఆదిరెడ్డి.
వాసని నాయకత్వం, వాసని నాయకత్వం.
ఎమ్మెల్యే వాసన్న నాయకత్వం. ముందు ఎమ్మెల్యే వచ్చింది శాసనసభ్యులు. ఆ పిలుపు కోసం 10 సంవత్సరాలు కష్టపడి రాదన్నా.
మీరు అనండి, మీరు అంటేనే బాగుంటుంది లేడీస్, మహిళలు అంటేనే బాగుంటుంది, ఆడపడుచులు అంటేనే బాగుంటుంది.
ఎమ్మెల్యే ఆదిరెడ్డి వాసు గారి నాయకత్వం, ఎమ్మెల్యే ఆదిరెడ్డి వాసు గారి నాయకత్వం, ఆదిరెడ్డి వాసు గారి నాయకత్వం, ఆదిరెడ్డి వాసు గారి నాయకత్వం.
వర్ధిల్లాలి.
జై మహిళా శక్తి, జై మహిళా శక్తి.
మహిళల ముందు మహిళలకే చూడండి. తెలుగు శక్తి.
14వ వార్డు లక్ష్మి గారు ఫ్రెండ్ సర్కిల్ అందరికీ వర్ధిల్లాలి. ఈరోజు ఆదిరెడ్డి వాసుబాబు గారు అధిక మెజార్టీ గెలవడం వల్ల, అందులో ఆడపడుచుల పాత్ర సూపర్ గా ఉండడం వల్ల ఈ 14వ డివిజన్ లో నాయకుల ఆధ్వర్యంలో మా మహిళా కమిటీ సెక్రటరీ గారి ఆధ్వర్యంలో ఇవన్నీ కూడా కేక్ కటింగ్ జరిగింది. సంతోషం, సంతోషం. 5 సంవత్సరాలు కాదు 20 సంవత్సరాల వరకు కూడా వాసుబాబు గారు ఎమ్మెల్యేగా ఉంటారు.
14వ వార్డులో ఉన్నటువంటి జై గణేష్ కమిటీ వారి ఆధ్వర్యంలో దానికి ముఖ్య అధ్యక్షత వహించినటువంటి కర్ణం లక్ష్మీనాయుడు గారి ఆధ్వర్యంలో ఈ రోజు మరి ఏపీలో జరిగినటువంటి మరి సార్వత్రిక ఎన్నికల్లో అత్యధిక మెజార్టీ సంపాదించినటువంటి ఆదిరెడ్డి వాసు గారికి విజయ సభగా ఈ రోజు మరి కేక్ కటింగ్ మరి లక్ష్మి గారి ఆధ్వర్యంలో పెట్టడం జరిగింది. దీనికి మా రాజమండ్రి టౌన్ మహిళలు, రాష్ట్ర మహిళలు, మండల మహిళలు, వీధి మహిళలు, అలాగే 14వ వార్డు మహిళలు ప్రతి ఒక్కరూ కూడా పేరు పేరున వచ్చినందుకు మీ అందరికీ కూడా మరి ధన్యవాదాలు తెలుపుకున్నాము. అంతేకాకుండా వార్డు కమిటీలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా ఈ రోజు ఈ కార్యక్రమానికి వచ్చి జయప్రదం చేసినందుకు, ఈ రోజున ఏపీలో జరిగినటువంటి ఎన్నికలకు దశ దిశ నిర్దేశించిన నాయకుడు ఎవరైనా ఉన్నారంటే ఒక చంద్రబాబు నాయుడు గారు. చంద్రబాబు నాయుడు గారు మే నెలలో ప్రవేశపెట్టినటువంటి మరి మేనిఫెస్టోని చూసి ప్రతి ఒక్క మహిళలు కూడా ఉదయం 10 గంటలకే అత్యధిక మెజారిటీ తోటి 10 గంటలకు పోలింగ్ చూస్తే కనుక మహిళలందరూ కూడా 80% వరకు ఓట్లు పోలయ్యని మరి చెప్పడం చాలా విశేషము. ఈ మహిళలకి మరి ఆనాడు చంద్రబాబు నాయుడు గారి హయాంలోనూ మరి గ్యాసులు ఇస్తే మహిళల కంటిలో నుంచి నీరు రాకూడదని ఆ రోజు గ్యాసులు ఇస్తే, ఈ రోజు మళ్ళీ అదే విధంగాను ప్రతి మహిళకు సంవత్సరానికి 3 గ్యాసులు ఫ్రీ అని ఎప్పుడైతే చంద్రబాబు నాయుడు గారు పెట్టారో మహిళలందరూ కూడా హర్షించదగిన విషయాన్ని మీకు తెలియపరుస్తున్నాను. అంతేకాకుండా మహాకూటమి, ఒక జనసేన కానివ్వండి, ఒక బీజేపీ కానివ్వండి, ఒక తెలుగుదేశం కానివ్వండి, ప్రజలు అందరూ నమ్మి మరి అత్యధిక ఓట్లు వేసి అత్యధిక మెజారిటీ ఇచ్చి కూటమిని జయప్రదం చేసినందుకు మరి ఏపీ ప్రజలందరికీ కూడా శిరస్సు వహించి నమస్కారాలు తెలియపరుస్తున్నాను. జై జై కూటమి, జై కూటమి, జై కూటమి. ఆదిరెడ్డి వాసు గారి నాయకత్వం, ఆదిరెడ్డి వాసు గారి నాయకత్వం, జై తెలుగుదేశం, నారా చంద్రబాబు గారి నాయకత్వం, నారా లోకేష్ గారి నాయకత్వం, నారా పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, మోడీ గారి నాయకత్వం. జై కూటమి, జై కూటమి. కరణం లక్ష్మీనాయుడు గారికి.